ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో పూర్ణ మనసుతో ఆరాధింతును పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. పాటలు పాడమంటే ఓ మంచి మంచి పాటలు పాడతాం మనం. కానీ దేవుణ్ణి ప్రేమించమంటే మనకు చేత కాదు. మనం దేవుని ప్రేమించకపోవడమే భయంకరమైన పాపం. కనుక మనం దేవుని ప్రేమిస్తున్నామా, ప్రేమించడం లేదనేది మన వ్యక్తిగతంగా మన మనస్సాక్ష్యం మనల్ని గద్దిస్తుంది. మనం దేవుని ప్రేమిస్తున్నామని అనుకుంటాం, కానీ నిజంగా మనం దేవుని ప్రేమించడం లేదు, లోకాన్ని ప్రేమిస్తున్నాం. ఎవడైనా లోకాన్ని ప్రేమిస్తే తండ్రి ప్రేమ వానిలో నుండదు. కనుక లోకాన్ని విడిచిపెట్టు. లోకంలో అంత నేత్రాశ, శరీరాశ, జీవపు డమ్మమే, అవి తండ్రి వలన కలిగినవి కావు. కనుక విడిచిపెడదాం, దేవుని మనం వెంబడించుదాం, దేవుని మనం హృదయపూర్వకంగా ప్రేమించుదాం, దేవుని ఆజ్ఞలను మనం గైకొందాం, దేవుని కోసమే మనం బ్రతుకుదాం. దేవుడే అండి గొప్పవాడు, దేవునికి మించినవాడు ఎవడు లేడు.